హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. మన రావణలంకలో సీతా స్వయంవరం రచించిన వారు సుష్మా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. తల్లి అరుపులు విని రామ్, నాన్న మీరు ఇలా లాక్కొచ్చేశారు నన్ను, బయట అమ్మ అక్కకి ఏమైనా జరిగిందేమో అని కంగారు పడుతున్నట్లుంది, పదండి బయటికి వెళ్దాం, అమ్మకి మీరే ధైర్యం చెప్పాలి అని అంటాడు. ప్రస్తుతం ఆ ఇంట్లో ఉన్న ముగ్గురు పరిస్థితి ఒకేలాగా ఉంది. సత్య మాత్రం ఏం పట్టకుండా మత్తులో ఇంకా నిద్రపోతూనే ఉంటాడు కారులో. మానసని కిడ్నాప్ చేసిన వాళ్ళలో ఇద్దరు లోపలికి వస్తారు. వాళ్ళలో ఒకడు మానసని చూసి, ఇదేంట్రా ఇంకా నిద్రపోతూనే ఉంది, కొంపతీసి డోస్ ఎక్కువగా ఇచ్చావా ఏంటి అని అడుగుతాడు. ఇంకొకడు, లేదురా ఎప్పుడూ అందరికీ ఇచ్చినట్టుగానే ఇచ్చాను, మరి ఇదేంటో ఇంతసేపు పడుకుంది అని అంటాడు. మొదటివారు, సరేలే ఇంకొక గంటలో బాస్ వస్తానన్నారు, అప్పటికి నిద్ర లెగుస్తుందేమో చూద్దాం అని అంటాడు. రెండో వాడు మానస తలని అటు ఇటు తిప్పుతాడు. ఆమె రెండు చెంపలు పట్టుకుని మానసకి వాడు పట్టుకున్నందుకు చిరాగ్గా అనిపిస్తున్నా భరిస్తూ స్పృహలో లేని దానిలాగా ఉంటుంది. మొదటివాడు, రే పదా, దీనికి నిజంగానే స్పృహ రాలేదురా అని అంటూ ఇద్దరు బయటికి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళి తలుపు వేయగానే మానస కళ్ళు తెరిచి ఆమె చెంపలని భుజాలకేసి రుద్దుకుంటూ, నన్నే పట్టుకుంటాడు ఆ చెత్త వెధవ, వీడి రెండు చేతులు విరిచేయాలి, ఇంటికి వెళ్ళి ఇటుక రాయి పొడితో రుద్దుకొని మరీ కడుక్కోవాలి అని అనుకుంటుంది. తనను పట్టుకున్న వాడిని తిట్టుకుంటూ ఆ గదికి నలువైపులా చూస్తుంది, ఎక్కడైనా పారిపోవడానికి సందు ఉందేమో అని. కానీ ఆ గది మొత్తం మూసేసి ఉండటం వల్ల ఆమెకి ఎక్కడ నుండి తప్పించుకునే దారి కనపడదు. ఆ ముందు రోజు కూడా ఏమీ తినకపోవడం వల్ల మానసకి కడుపులో ఎలకలు పరిగెడుతున్నట్లుగా అనిపిస్తుంది. నీరసంగా కూడా ఉంటుంది. కానీ ప్రస్తుతానికి తను చేసేదేం లేక మౌనంగా ఉండిపోతుంది. వీళ్ళ బాస్ ఎవడో కానీ వాడొచ్చిన తర్వాత చూసి అప్పుడు తప్పించుకోవడానికి పథకం వేద్దాం అని అనుకుంటుంది. లీల ఉదయం నిద్రలెగిచిన దగ్గర నుండి తన కొడుకుని చూడాలి అని పంతం పట్టి కూర్చుంటుంది, ఏం తినకుండా తాగకుండా. కేశవరాజు తనకి ముఖ్యమైన పని ఉంది, వచ్చిన తర్వాత తప్పకుండా తీసుకువెళ్తానని ఎంత నచ్చ చెప్పినప్పటికీ కూడా లీలా వినదు. కేశవరాజు చేసేదేం లేక భార్యకి నచ్చ చెప్పలేక లీలాను తీసుకుని వరుణ్ణి ఉంచిన డ్రగ్ డి అడిక్షన్ సెంటర్కి వెళ్తాడు. వరుణ్ణి చూస్తూనే లీల ఉద్వేగానికి లోనవుతుంది. వరుణ్ ముఖం పీక్కపోయి కళ్ళు గుంటలు పడిపోయి కళ్ళ కింద నల్లగా వలయాలొచ్చి జుట్టు పెరిగి పిచ్చోడ్లాగా ఉంటాడు. మనిషి ఒంట్లో ఓపిక లేనట్టుగా చిక్కి సగమై నీరసంగా తయారై ఉన్న కొడుకుని చూడగానే ఆమెకి కన్నీళ్ళు ఆగవు. కొడుకుని చూడగానే కేశవరాజు పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. లీల బాధగా వరుణ్ణి పట్టుకుని ఏడుస్తూ, ఎలా ఉన్నావు నాన్న అని అడుగుతుంది. వరుణ్ ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఎటో చూస్తూ నిలబడి ఉంటాడు.
అసలు లీలాని కేశవరాజుని గుర్తు కూడా పట్టకుండా తనదైన లోకంలో ఉన్నట్లుగా ఉన్న కొడుకుని చూస్తే లీలా గుండె తరుక్కుపోతుంది. ఎలాంటి వాడు ఎలా తయారయ్యాడు అని బాధపడుతుంది. ఆమెను ఓదార్చడం కేశవరాజు వల్ల కాలేదు. ఇంతలో అక్కడికి డాక్టర్ వచ్చి, ఇక్కడ ఎక్కువసేపు ఉండకండి, అతనిని చూసి మీరు ఏడవడం తప్ప ఇప్పుడు చేయగలిగింది ఏమీ లేదు, కాబట్టి మీరు వెళ్ళిపోండి, ఇక్కడ ఉన్నా కానీ మీకు బాధే తప్ప ఇంకేమీ ఉండదు. కొన్ని రోజులు ఆగితే అతనే నెమ్మదిగా కోలుకుంటాడు. అతని ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు మేము మీకు తెలియజేస్తాము అని చెప్పడంతో కేశవరాజు లీలను తీసుకుని ఇంటికి బయలుదేరుతాడు. ఇంట్లో జీవ ఒక్కది మాత్రమే ఉంటుంది. రాత్రంతా పబ్ల వెంట తిరిగి తిరిగి అలసిపోయిన యుగేందర్, కేశవరాజు, లీల బయటికి వెళ్ళిన కాసేపటికి ఇంటికి చేరుకుంటాడు. ఫోన్ చూసుకుంటూ తన గదికి వెళ్ళబోతుంటే జీవ గదిలో నుండి కాఫీ కప్, మంచినీళ్ళు గ్లాసుల ట్రేతో వస్తున్న పని మనిషిని గుద్దుకొని ఆమె చేతిలో ఉన్న ట్రే కింద పడిపోతుంది. ట్రేలో ఉన్నవి గాజు గ్లాసులు అవ్వడం వల్ల అవి కింద పడి ముక్కలు ముక్కలు అయిపోతాయి. చూసుకోకుండా అడుగు ముందుకు వేసిన యుగేందర్కి ఒక చిన్న గాజు పెంక కాలికి కూడా గుచ్చుకుంటుంది. పని మనిషి యుగేందర్ తిడతాడేమో అని కంగారుగా భయంగా, క్షమించండి బాబు చూసుకోలేదు అని వినయంగా బిక్కముఖం పెట్టుకుని అడుగుతుంది. పని వాళ్ళని అసలు మనుషులుగా కూడా చూడరు కేశవరాజు, జీవ. వాళ్ళు ఏ చిన్న పొరపాటు చేసినా అగ్గి మీద గుగ్గిలంలా ఎగిరెగిరి పడటమే కాకుండా వాళ్ళ ఉద్యోగాలకి కూడా ఎసరొస్తుందని అక్కడ పని వాళ్ళు ప్రతి క్షణం ఎంతో జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మరీ పనిచేస్తూ ఉంటారు. యుగేందర్ కూడా తనని తిడతాడేమో అని, తనని ఉద్యోగంలో నుండి పీకించేస్తాడేమో అని భయపడుతూ ఉంటే యుగేందర్ ప్రశాంతంగా ఆ పర్లేదులే అని అంటుంటే పని మనిషి అక్కడ ఉన్న సోఫాలో అతడిని కూర్చోమని చెప్పి ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకుని వస్తాను అని చెప్పి గబగబా కిందికి పరిగెడుతుంది. జీవా గది బయట ఉన్న సోఫాలో కూర్చున్న అతనికి జీవా గదిలో నుండి పెద్ద పెద్దగా ఆమె నవ్వులు వినిపిస్తూ ఉంటాయి. జీవా ఫోన్ మాట్లాడుతూ నవ్వుతూ ఉంటుంది. గది తలుపులు దగ్గరికి మాత్రమే వేసి ఉండడంతో ఆమె మాటలన్నీ బయట కూర్చున్న యుగేందర్కి వినిపిస్తూనే ఉంటాయి. జీవా ఫోన్లో దానికి సరైన గతే పట్టింది, అందుకే ఎప్పుడూ పక్కవాడి విషయంలో తల దూర్చకూడదని అంటారు. మా తమ్ముడిని ఇరికించినందుకు దానికి మా నాన్న బాగా బుద్ధి చెప్తారు, లేదంటే ఎంత పొగరు దానికి, నన్ను కొడుతుందా, మా తమ్ముడిని జైలుకి పంపిస్తుందా, మా నాన్న ఎంత బాధపడ్డారు, మా అమ్మ ఎంత ఏడుస్తుందో, దాని తమ్ముడు కూడా అంతే ఏడుస్తాడు ఇప్పుడు, లేదంటే ఈ అక్క తమ్ముళ్ళిద్దరూ మా జోలికే వస్తారా, మా జోలికి వచ్చిన ఎవరికైనా ఇదే గతి పడుతుంది, ఆ మానసకి ఇప్పుడు తెలిసొస్తుంది మాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో అనేది అని కోపంగా ఆవేశంతో అరుస్తూ ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది.
యుగేందర్కి జీవా మాటల్లో మానసకి కేశవరాజు వల్ల ఏదో ప్రమాదం జరిగినట్టు మాత్రం అర్థమవుతుంది. మానస కోర్టులో వరుణ్కి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పి జైలుకు పంపించింది కాబట్టి మానసని ఏమైనా చేశారా అని కంగారుగా మానస ఫోన్ నెంబర్కి కాల్ చేస్తాడు. ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. యుగేందర్ ఎన్నిసార్లు మానస ఫోన్కి కాల్ చేసినప్పటికీ ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ అనే వస్తుంది. ఒకవేళ ఫోన్ ఏమైనా స్విచ్ ఆఫ్ అయిపోయిందేమో, అనవసరంగా తొందరపడడం ఎందుకు అని అనుకుంటూ తన గదికి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. అతను స్నానం చేసి కిందకొచ్చి టిఫిన్ చేస్తూ మళ్ళీ ఆమె నెంబర్కి ప్రయత్నిస్తూ ఉండగా లీలా కేశవరాజు ఇంటికి వస్తారు. లీలా వస్తూ వస్తూనే ఏడుస్తూ ఆమె గదిలోకి వెళ్ళిపోతుంది. యుగేందర్ కేశవరాజు దగ్గరికి వెళ్ళి, ఏమైంది బాబాయ్, పిన్ని ఎందుకు అలా ఏడుస్తున్నారు అని అడుగుతాడు. కేశవరాజు, హాస్పిటల్కి వెళ్ళాంరా, వరుణ్ణి చూసిన దగ్గర నుండి ఏడుస్తూనే ఉంది అని చెప్తుండగా కేశవరాజు ఫోన్కి కాల్ వస్తుంది. కేశవరాజు ఫోన్ ఎత్తి, అరే వస్తున్నాను కదరా, ఎన్నిసార్లు చెప్పాలి, ఆ మాత్రం చూసుకోలేరా దాన్ని, మీకు ఊరికే డబ్బులు ఇస్తున్నానా, అడిగినప్పుడు అడిగినంత ఈ ఒక్క రోజుకి దాన్ని జాగ్రత్తగా చూసుకోండి, రేపు ముంబైకి వెళ్ళిపోతుంది, దాన్ని తీసుకువెళ్ళే ఏర్పాట్లు సయ్యద్ చేస్తున్నాడు అని అంటాడు. కేశవరాజు ఫోన్ పెట్టేసి యుగేందర్తో, ఒరే మీ పిన్నిని కాస్త జాగ్రత్తగా చూసుకోరా, నాకు బయట చాలా ముఖ్యమైన పని ఒకటి ఉంది, అది చూసుకుని వెంటనే ఇంటికి వచ్చేస్తాను అని చెప్తూ చెప్తాడు. యుగేందర్, మీరేమీ భయపడకండి బాబాయ్, పిన్నిని నేను జీవా చూసుకుంటాము అని అంటాడు. కేశవరాజు హడావిడిగా ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతాడు. యుగేందర్కి అతని మాటలను బట్టి మానసని కేశవరాజు కిడ్నాప్ చేశాడని అర్థమవుతుంది. అయితే ఆమెను ముంబైకి పంపించేస్తున్నారు సయ్యద్ దగ్గరికి. ఆ సయ్యద్ అమ్మాయిల్ని తీసుకువెళ్ళి అక్కడున్న వ్యభిచార గృహాలకి లేదా విదేశాలకి అమ్ముతాడని అప్పుడప్పుడు కేశవరాజు ఫోన్లో మాట్లాడే మాటలను బట్టి సయ్యద్ గురించి యుగేందర్కి తెలుసు. అంటే ఇప్పుడు మానసని కూడా అలాగే చేస్తారా అని తలుచుకోగానే యుగేందర్కి ఆందోళనగా అనిపిస్తుంది. మానస రూపం అతని కళ్ళ ముందు కదులుతుంటే అతనికి తెలియకుండానే మానస గురించిన కంగారు, భయం మొదలవుతాయి. ఎలాగైనా మానసని కాపాడాలి, కానీ ఆమెను కాపాడింది తనే అని కేశవరాజుకు మాత్రం తెలియకూడదు. ఒకవేళ తనే కాపాడాన్ని తెలిస్తే ఆ విషయం తన తండ్రికి చెప్తాడు. కాబట్టి బాబాయ్కి ఈ పని ఎవరు చేశారో తెలియకుండా మానసని తప్పించాలి. అసలు ముందు ఆమె ఎక్కడుందో కనుక్కోవాలి అని అనుకుని వెంటనే తను కూడా కారులో బయలుదేరుతాడు కేశవరాజుని వెంబడిస్తూ. కారులో వెళ్తూనే జీవాకి ఫోన్ చేసి, లీలా పిన్నిని ఇంటికి వచ్చారు, చాలా బాధపడుతున్నారు, ఆమెను జాగ్రత్తగా చూసుకోమని చెప్తాడు. జీవా, అవును మరి నువ్వు చెప్పిన దాకా నాకు తెలియదు మా అమ్మని నేను జాగ్రత్తగా చూసుకోవాలనే సంగతి అని అంటుంది. ఆమెతో వాదించడం ఇష్టం లేక యుగంధర్ ఫోన్ పెట్టేస్తాడు. కేశవరాజుకు అనుమానం రాకుండా అతని వెనకే వెంబడిస్తూ వెళ్తాడు. కేశవరాజు గెస్ట్ హౌస్ దగ్గర కారు ఆపి లోపలికి వెళ్తాడు. యుగేందర్ అయితే మానసని ఇక్కడే ఉంచారన్నమాట అని అనుకుంటూ గెస్ట్ హౌస్కి వెనక వైపుకు కార్ని పోనించి అక్కడ ఆపుతాడు. గెస్ట్ హౌస్కి వెనక భాగంలో అందమైన పూల మొక్కలతో పాటు సపోటా, జామ, మామిడి, వేప, నేరేడు వంటి పెద్ద పెద్ద చెట్లు కూడా అక్కడ ఉంటాయి.
యుగంధర్ నేరుగా మెయిన్ గేట్ దగ్గరికి వస్తాడు. అతడిని చూసి వాచ్మెన్ లేచి నిలబడి అతనికి సెల్యూట్ చేస్తాడు. ఆ వాచ్మెన్కి యుగంధర్ బాగా తెలుసు. యుగంధర్ తనకి నచ్చిన అమ్మాయితో వచ్చి అక్కడ ఎంజాయ్ చేసి వెళ్తూ ఉంటాడు. అలా వచ్చిన ప్రతిసారి వాచ్మెన్కి ఎంతో కొంత డబ్బులు ముట్ట చెప్తూనే ఉంటాడు. యుగేందర్ వాచ్మెన్ చేతిలో 500 నోట్లు 10 తీసిపెట్టి, నేను ఇక్కడికి వచ్చినట్లు కానీ వెళ్ళినట్లు కానీ ఎవరికైనా చెప్పావో నిన్ను షూట్ చేసి పడేస్తా అని డబ్బుతో పాటు వార్నింగ్ కూడా ఇస్తాడు. వాచ్మెన్, సార్ ఇప్పటి వరకు ఎప్పుడూ అలా జరగలేదు కదా, మీరు రాలేదు, నేను చూడలేదు అంతే అని అంటూ సంతోషంగా ఆ డబ్బులు లెక్క పెట్టుకుని జేబులో పెట్టుకుంటాడు. యుగంధర్ డబ్బులతో నోరులు తెరుచుకుంటాయి, అలాగే కావాలంటే మూత పడతాయి కూడా అని అనుకుని లోపలికి వెళ్తాడు. అతను తన లోపలికి వెళ్ళడం ఎవరూ చూడలేదని నిర్ధారించుకొని ఆ బిల్డింగ్ వెనక వైపుకి వెళ్ళి వంటగదికి వెనక వైపుగా ఉన్న వాకిల్లో నుండి ఎవరూ చూడకుండా లోపలికి వెళ్తాడు. హాల్లో నలుగురు రౌడీలు ఉంటారు. పైన మానసని ఉంచిన గదిలోకి వెళ్తాడు. కేశవరాజును చూసి మానస ఏమాత్రం భయపడకుండా, అనుకున్నా ఇలాంటి పని చేసింది నువ్వే అని ఎప్పుడో అనుకున్నా, నన్ను కిడ్నాప్ చేసే అవసరం నీకు కాక ఇంకెవరికి ఉంది అని అంటుంది. కేశవరాజు, ఓ కిడ్నాప్ చేసింది నేనే అని తెలిసినా కూడా నువ్వు కాస్త కూడా భయపడడం లేదు అంటే పర్వాలేదు, చాలా ధైర్యవంతురాలివి అన్నమాట అని అంటాడు నవ్వుతూ. మానస కూడా నవ్వుతూ, నా ధైర్యాన్ని వరుణ్కి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పినప్పుడే చూసుంటావు కదా, ఇంకా ప్రత్యేకంగా ఏం చూస్తావులే అని మాటకు మాట సమాధానం చెప్తుంది. కేశవరాజు, ఇప్పటికే నువ్వు కిడ్నాప్ అయ్యావని తెలిసి రాత్రనక పగలనక ఊరు మీద పడి తిరుగుతున్నాడు నీ తమ్ముడు. ఇక ఇంట్లో మీ అమ్మ నాన్న వాళ్ళు ఏడ్చిన వాళ్ళు ఏడ్చినట్లే ఉన్నారు. నాకు నా భార్యకి ఎంతగా మానసిక క్షోభ కలుగజేసావో ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళు కూడా అదే విధంగా ఏడుస్తున్నారు అని అంటారు. మానస, సరేలే కానీ ఈ సోదంతా ఆపి నన్ను కిడ్నాప్ చేసావు కదా, ఇప్పుడేం చేయబోతున్నావో అది చెప్పు ముందు అని తాపీగా అడుగుతుంది. కేశవరాజు ఆమె దగ్గరికి వచ్చి ఆమె జుట్టు పట్టుకుని తలని పైకెత్తి, అసలేంటి నీ ధైర్యం, నిన్ను ఏం చేస్తానో చెప్తా విను. నిన్ను ఇక్కడ నుండి ముంబైకి పంపిస్తా, అక్కడ నిన్ను కొన్ని రోజులు ఎవరికి కావాలంటే వాడికి ఆహారంగా పడేస్తా. అక్కడ నుండి నువ్వు ఏ దుబాయ్కో లేదంటే పాకిస్తాన్కో పంపించేసి నిన్ను అంగట్లో సరుకుగా తయారు చేస్తాం అని అంటాడు. మానస సూటిగా కేశవరాజు కళ్ళలోకి చూస్తూ, నీకు కూడా ఒక కూతురుంది కదా, దాన్ని నీ భార్యను కూడా పంపించు, నాతో పాటు తీసుకుపోతా, ఎంచక్కా ముగ్గురం కలిసి నువ్వు చెప్తున్న అదే వ్యాపారం చేసుకుంటూ నెల నెలా నీకు ఎంతో కొంత డబ్బులు పడేస్తాం బ్రోకర్ పనిచేస్తున్నందుకు అని అంటుంది. కేశవరాజు మానస చెంప మీద గట్టిగా కొడతాడు కోపంగా. దాంతో ఆమె కుర్చీతో సహా కింద పడిపోతుంది. అక్కడ పక్కనే ఉన్న రౌడీ మానసని కుర్చీతో పాటు లేపి సరిగ్గా కూర్చోబెడతాడు. కేశవరాజు, ఇంత ధైర్యం ఉంటే నా కూతుర్ని నా భార్యని పంపించమంటావే, అది ఈ కేశవరాజు కూతురు, దాని ఒంటి మీద చెయ్యి వేసే ధైర్యం కూడా కాదు కదా, కనీసం దాన్ని చూసే ధైర్యం కూడా ఎవ్వరికీ లేదు అని అంటాడు.
మానస గట్టిగా నవ్వి, అందుకేనా రాత్రులు పబ్బులో ఎవరితో పడితే వాడితో కలిసి డ్యాన్సులు చేస్తూ తిరుగుతూ నువ్వు ఇందాక అన్నావు చూడు అంగట్లో సరుకు అని, అలాగే తయారైంది నీ కూతురు. అది ఎప్పుడో ఆ స్టేజ్కి వచ్చింది, కానీ నీకే తెలియడం లేదు. పిల్లల్ని సరిగా పెంచలేని వాడివి నువ్వు, ఒక తండ్రివి. కొడుకేమో మత్తు మందులకి బానిసయ్యాడు. ఇక కూతురు ఎవరితో పడితే వాడితో తిరుగుతూ డ్యాన్సులు చేస్తూ ఉంటుంది. ఇదే కదా నీ పెంపకం అని కేశవరాజుని రెచ్చగొట్టేలా ఉంటుంది. కేశవరాజు మానసన్న మాటలకి ఆమె రెండు చెంపలు వాయిస్తాడు. ఆమె నోటి నుండి ముక్కు నుండి రక్తం వస్తుంది. నా కూతుర్ని అన్ని మాటలు అంటావా? ఈ రాత్రికే నువ్వు ముంబై వెళ్ళిపోతున్నావు. ఇక అక్కడికి వెళ్ళావంటే నువ్వు ఈ జన్మలో మళ్ళీ నీ కుటుంబాన్ని చూసుకోలేవు. అక్కడే ఏడ్చి ఏడ్చి చచ్చిపోతావే అంటాడు. కేశవరాజు మాట్లాడుతూ ఉంటే మానస ఆలోచనలు మాత్రం అక్కడి నుండి ఎలా తప్పించుకోవాలో అని ఆలోచిస్తూ ఉంటుంది. తనకు సమయం కేవలం సాయంత్రం వరకు మాత్రమే ఉంది. ఆ తర్వాత వీళ్ళు తనకి మత్తు మందిచ్చి ఇక్కడి నుంచి పంపించేస్తారు. కాబట్టి ఈ లోపుగానే ఎలాగైనా బయటపడాలి, లేదా కనీసం రామ్కైనా తను ఇక్కడ ఉన్నట్లు సమాచారం అందించాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. కేశవరాజు ఆమె ఆలోచనలను పసిగట్టి, ఏంటి పారిపోదాం అనుకుంటున్నావా అని పెద్దగా నవ్వి, నీకు అవకాశం లేదులే, నా చేతికి చిక్కిన ఏ జింక పిల్ల తప్పించుకునే అవకాశమే లేదు, అది పులి పంజాకి బలి అవ్వాల్సిందే అని గదిలో నుండి బయటికి వచ్చి కింద ఉన్న రౌడీలతో, దాన్ని ఒక కంట జాగ్రత్తగా కనిపెట్టండి, నేను ఇంకా ఇక్కడికి రాను, ఆ వికాస్కి రామ్కి నా మీద అనుమానం వస్తుంది, కాబట్టి నేను చెప్పిన మనిషి వచ్చిన తర్వాత దీన్ని వాడికి అప్పగించండి, వాడే దీన్ని సిటీ దాటిస్తాడు, ఇందులో ఏదైనా తేడా జరిగిందంటే ఒక్కొక్కరు ప్రాణాలు తీసేస్తాను జాగ్రత్త అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి తను వెళ్ళిపోతాడు. ఇదంతా కింద ఒక మూలన నక్కి కూర్చున్న యుగేందర్ వింటాడు. ఏంటి బాబా ఇంత సీరియస్గా ఉన్నాడు, లోపల ఏం జరుగుంటుంది, ఈ మానస నోరు అసలు ఊరుకోదు, ఏదో ఒకటి అని బాబాయ్కి కోపం తెప్పించేలాగా మాట్లాడుంటుంది అని అనుకుంటాడు. కేశవరాజు వెనకే ముగ్గురు రౌడీలు కూడా బయటికి వెళ్తారు. హాల్లో కేవలం ఇద్దరు మాత్రమే ఉంటారు. యుగేందర్ తను అనుకున్న పథకం అమలుకు తయారై నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ గార్డెన్లోకి వెళ్తాడు. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.